మాలిని అయితే మళ్ళీ దగ్గరికి వెళ్ళి చాలా తిడుతూ ఉంటుంది. నా పాపను నాకు మర్యాదగా ఇస్తావా? లేదంటే నేనంటే ఏంటో చూపించనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఎంతవరకు నా సహనాన్నే చూసావు, ఇప్పుడు నేనంటే ఏంటో చూస్తావు నువ్వు, కానీ నా పాపని నాకు అప్పచెప్పకపోతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి అక్క ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అక్క నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మాలిని అయితే అవును, ఇన్నాళ్ళు నిన్ను ఎంత ప్రేమగా చూసుకున్నానో నేను, కానీ ఇప్పుడు నువ్వు నన్ను ఎంత మోసం చేస్తావని నేను ఎప్పుడూ కల్లో కూడా అనుకోలేదు. అయినా నా పాపను నాకు ఇచ్చినట్టే ఇచ్చి ఇప్పుడు నువ్వే మళ్ళీ తీసేసుకున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే అక్క నువ్వు నిజంగానే నన్ను అపార్థం చేసుకుంటున్నావు, నేను ఏ పాపని తీసుకోలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మాలిని అయితే లేదు, నువ్వు నా పాపను కానీ నాకు ఇవ్వకపోతే నాకు చెల్లే లేదని అనుకుంటాను, అలాగే నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు, ఇప్పటిదాకా నా సహనాన్ని చూసావు, ఇప్పటి నుండి నా కోపాన్ని చూస్తావని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అరవింద్ అయితే మాలిని నువ్వు వాళ్ళని అపార్థం చేసుకుంటున్నావేమో అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మాలిని అయితే ఏంటి ఆ వాళ్ళని వెనకేసుకుని వస్తున్నావు, నువ్వు కూడా వాళ్ళిద్దరి దగ్గర నుండి నా పాపను నాకు తీసుకుని రాకపోతే నాకు భర్తే లేడని నేను అనుకుంటాను, నువ్వు వెళ్ళి ఎలాగైనా నా పాపను నాకు తీసుకొని రావాలి, నా పాపతో నేను సంతోషంగా ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మాలిని అయితే నువ్వు కానీ ఆ పాపను తీసుకుని రాకపోతే నాకు భర్త కూడా లేడని చెప్పేసి అయితే అనుకుంటానని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అరవింద్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. If you like please like, share and subscribe friends.